అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పండగ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సంక్రాంతి పండగకి మన కూటమి ప్రభుత్వం 9 రకాల సరుకులతో పాటుగా 18,000 రూపాయలు మహిళల ఖాతాలోకి వేయబోతోందండి. అంతేకాకుండా 2 చీరలను కూడా ప్రతి మహిళకు ఇవ్వబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో చూద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ప్రతి ఒక్క మహిళ అకౌంట్లోకి 18,000 రూపాయలు వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుందండి. మనకు మేనిఫెస్టోలో ప్రకటించినట్టు aadabidda nidhi పథకంకి ప్రతి నెల 1500 రూపాయలు వేస్తాము అని కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీన్ని 18,000 రూపాయలు ఒకేసారి సంవత్సరానికి వేయాలి అని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ 18,000 రూపాయలు ఎప్పుడు వేస్తారు అంటే సంక్రాంతి తర్వాత అయితే మనకు ఈ జియో అయితే రిలీజ్ కాబోతోందండి. జియో రిలీజ్ అయిన వెంటనే మనం సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకున్నట్టయితే మనకి aadabidda nidhi పథకం కింద ప్రతి మహిళకు 18,000 రూపాయలు ఒకేసారి వేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ aadabidda nidhi పథకం కింద 18,000 రూపాయలు పొందాలంటే బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఈ ఎన్పిసిఐ లింకింగ్ అంటే మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ని అనుసంధానం చేయడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉంటే మనకు ఆధార్ కార్డుకి లింక్ అయిన అకౌంట్లోకి ప్రభుత్వం డబ్బులు వేసిన వెంటనే డైరెక్ట్గా పడిపోతాయండి. కాబట్టి మహిళలందరికీ ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాలని ప్రభుత్వం ఆల్రెడీ చెప్పడం జరిగిందనమాట. అయితే మహిళలందరూ పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకుంటున్నారు. కాకపోతే అవసరం లేదండి, మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నట్టయితే దానికే ఎన్పిసిఐ లింకింగ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ సపరేట్గా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అయితే ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇక బ్యాంక్ అకౌంట్లో ఎన్పిసిఐ లింకింగ్ లేని వాళ్ళు బ్యాంకుకు వెళ్ళి మీరు ఆధార్ నంబర్ ఇచ్చినట్టయితే మీకు ఎన్పిసిఐ లింకింగ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ aadabidda nidhi పథకానికి వయసు ఎంత ఉండాలంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య అయితే ఉండాలండి. ఈ 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్లకు మనము సచివాలయంలో మనకు జియో రిలీజ్ అయిన వెంటనే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి.
ఇక మనకు ఈ aadabidda nidhi పథకంతో పాటుగా ఈ సంక్రాంతికి 9 రకాల సరుకులను అయితే ఇవ్వబోతోందండి కూటమి ప్రభుత్వం. అవి ఏమిటి అంటే చక్కెర, బియ్యము, కందిపప్పు, శనగపప్పు, నూనె, నెయ్యి, గోధుమ పిండి ఇలాంటి సరుకులతో పాటుగా ఇంకొన్ని సరుకులు యాడ్ చేసి పసుపు, ఉప్పు లాంటి సరుకులు, చిన్న చిన్న సరుకులను ఇంకా యాడ్ చేసి 9 రకాల సరుకులను అయితే ఇవ్వబోతున్నారండి. ఇక అంతేకాకుండా 2 చీరలను ప్రతి మహిళకు ఇవ్వాలని మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. వివిధ డిజైన్లలో ఉన్న రంగురంగుల చీరలను ప్రతి మహిళకు 2 చీరలను అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇంతవరకు దీనిపైన అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రాలేదండి, జియో అయితే రిలీజ్ కాలేదు. మనకు ఖచ్చితంగా సంక్రాంతి లోపలైతే రిలీజ్ అవుతుంది అని చెబుతున్నారు. దీన్ని బట్టి మనకు సంక్రాంతి లోపుగా ఈ చంద్రన్న కిట్లను అందించబోతుంది ప్రభుత్వం అని అనుకోవచ్చు. మనకి ఇంకా సంక్రాంతి రావడానికి ఇంకా 10 రోజుల వరకు టైం ఉంది. అతి త్వరలో ఈ సంక్రాంతి లోపుగా ఈ జియో రిలీజ్ చేసి ఈ చంద్రన్న కానుకనైతే అందించబోతోందండి కూటమి ప్రభుత్వం. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు చెందిన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.